Shri Guru Charitra Parayana ఇరవై ఆరవ అధ్యాయం. ఎవరైతే మానవులు ఈ కలియుగంలో చాలా కష్టాలు పడుతున్నామండి, ఇప్పుడు కలియుగం అంటే ఇప్పుడు ప్రజెంట్ డే కష్టాలు పడుతున్నామండి, మాకు ఉద్యోగాలు రావట్లేదండి, గవర్నమెంట్ జాబ్ టెస్టులు రాసామండి రావట్లేదు, ఫెయిల్ అయిపోతున్నాం, మనసు ఎంతో దుష్ట సంకల్పాలు వచ్చేస్తున్నాయి, చేతబడులు చేస్తారు మాకు, నరబలులు తగిలేసింది, నరఘోష తగిలేసిందండి, మాకు ఎప్పుడు యాక్సిడెంట్లు అయిపోతున్నాయండి, తర్వాత పిల్లలు కలగట్లేదండి ఇన్ని సంవత్సరాలు చేసుకుంటే మ్యారేజ్ అయితే, తర్వాత దగ్గరకు వచ్చి మ్యాచెస్ ఆగిపోతున్నాయండి, మేము ఎంత కట్నం ఇవ్వాలనుకుంటున్నాం మేము అని ఎవరైతే అనుకుంటూ ఉంటారో అటువంటి వాళ్ళ యొక్క కోరికలన్నీ కూడా ఈ అధ్యాయం అంటే ఖచ్చితంగా నెరవేరిపోతాయి. అదే గురుచరిత్ర పారాయణలో ఉన్నటువంటి మహిమ అన్నమాట. కాబట్టి మీరు ట్రై చేయండి, చేస్తే మీకు తెలుస్తుంది అయ్యిందా లేదా అన్నది. కాబట్టి ఇక్కడ నరసింహ సరస్వతి స్వాముల వారికి ఆయన యొక్క మహిమల్ని సిద్ధపురుషుడు నామధారకుడు చెబుతున్నాడు. నామధారకుడు ఏమంటాడు, ఇంకా ఉత్సాహం పెరిగిపోయింది అంతకుముందు అధ్యాయంలో. స్వామి, శ్రీగురుడు విద్యావంతులైనటువంటి ఆ మూర్ఖులకి ఎలా సమాధానపరిచారండి బాబు అని అడిగాడు. అప్పుడు సిద్ధముని మహాముని ఇలా చెప్పాడు. శ్రీగురుడు కొంచెం తీవ్రమైనటువంటి కంఠంతో ఆ మూఢులకి ఇలా బోధించారు. ఎప్పుడు గురువులు ఎవరు మెత్తగా చెప్పరు. మీరిచ్చే డబ్బుల కోసం, మీరిచ్చే అరటిపళ్ళ కోసం, పళ్ళు కోసం, పువ్వుల కోసం గురువులు ఎప్పుడు చెప్పరమ్మా. మనం వెళ్ళి గురువుల దగ్గర మౌనముద్రలో ఉండాలా, వినయంగా ఉండాలా. నాకు ఎంత ఆస్తుందండి, నాది మాది ఫ్యామిలీ చాలా రెప్యూటెడ్ ఫ్యామిలీ అండి, ఇక్కడి నుంచి శ్రీకాకుళం వరకు మా పేరు ప్రతిష్టలు ఉన్నాయండి. ఇవేమి గురువు దగ్గర చెప్పకూడదు. చాలామంది మనందరం ఏం చేస్తామంటే సామాన్య మనుషులతో మనం మాట్లాడుతున్నట్టే నేను ఎంత గొప్ప అంత గొప్ప అని గురుదేవుల దగ్గరికి వెళ్ళి అలా మాట్లాడకూడదు. ఆ అహంకారం, ఆ భావన అనేది ఉండకూడదు. గాణగాపురం వెళ్ళినప్పుడు ఫుల్ క్లీన్ ఉండాలన్నమాట. అప్పుడు గురువు అనుగ్రహిస్తాడు. జగద్గురువు అయినటువంటి ఆదిశంకరాచార్యుల వారు కూడా భక్తుల్ని చక్కగా ఏమని చెప్తారు, కద్గద మంచి తీవ్రమైన స్వరంతోనే చెప్తారు. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే మూఢమతే అన్నారు. నహి నహి రక్షత డుక్రింకరణే గోవిందం భజ మూఢమతే. అరే మూర్ఖుడా అని తిడతారు గురువు. అంతేగాని బాబు భక్తుడు గారు భక్తుడు గారు మీరు బాగా చేయండి, క్రైములు బాగా చేయండి, తప్పులు బాగా చేయండి, మేము మిమ్మల్ని అనుగ్రహిస్తాం, గుళ్ళకి మఠాలకి బాగా వెళ్ళండి, మేము తప్పులు అనుగ్రహిస్తామని ఎవరు చెప్పరు. కాబట్టి తోలు తీసేస్తానన్న విధంగా ఉంటుందన్నమాట. So they will indirectly they professes and their words are they emphatically says, they warns us అనమాట. శ్రీకృష్ణుడు కూడా నే కబడ్డార్ నేచమత్యాది యోనుల్లోకి విసిరేస్తాను తప్పు చేస్తే అని జగద్గురువు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు. అదేవిధంగా మన గురుదేవులైనటువంటి బ్రహ్మ విష్ణు స్వరూపుడు మహేశ్వర స్వరూపులైనటువంటి దత్తాత్రేయ స్వామి వారు జగద్గురువు కొంచెం తీవ్రమైనటువంటి కంఠంతోనే చెప్పారు.
ఏమని చెప్పారు? నాయనలారా, అలాగని చెప్పి ఒరే ఒరే అని అనరు. నాయనలారా, మీరు ఈ విధంగా మాట్లాడడం దుస్సాహసమే అవుతుంది. ఎవరైనా వేద విధులు అనుకోవడం దురహంకారమే నాయన. మేము వేద పండితులం, వేద పండితులం, వేద పండితులం అని అనుకుంటేనే కదా జగద్గురువైనటువంటి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి వారి యొక్క అహంకారాన్ని పోగొట్టారు. మీరు ఆ సినిమా చూడండి, ఎన్టీ రామారావు గారి సినిమా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. ఏమండి పండితులారా ఏమంటారు అని చెప్పి చక్కగా ఆయన వేద పండితుల యొక్క అహంకారాన్ని తొలగిస్తారు. ఏ గురువైనా చేసేది అదే అనమాట. వేద పండితులైనంత మాత్రాన మీరు వేదాన్ని మేము చదివేశాం, మేము ఘనాపాటీలమంటే కుదరదు నాయన అని చెప్తున్నారు దత్తాత్రేయ స్వాముల వారు. అది దురహంకారమే. వేదాల లక్ష్యం పరమార్థమే. ఇతరుల కోసమయ్యా బాబు, పరోపకారం చేయడం కోసం, పరమార్థాన్ని పొందడం కోసం తప్ప ధనాన్ని సంపాదించడం, కీర్తి, అహంకారం ఇవి కావు నాయన. మొట్టమొదట మనకు ఇప్పుడు ఉన్నటువంటి వేద పండితులను మనం ఎవరినన్నా తీసుకుంటే, నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, వాడు చక్కగా బంగారు కంకణాలు వేసుకోవడం, చక్కగా సన్మానాలు శాలువాలు కప్పించుకోవడం ఇవే కనబడుతున్నాయి. తప్పు కాదు గురువుల్ని సేవించడం, కానీ గురుదేవులు నరసింహ సరస్వతి స్వాముల వారు ఏం చెప్తున్నారు? ధనాకాంక్ష, కీర్తికాంక్ష, ఇవి ఇవన్నీ పది మంది మన గురించి గొప్పగా చెప్పుకోవాలి, ఇవన్నీ ఉండకూడదు. పరమార్థం మనము, అరే బాబు మన కర్మ ఖాళీ, మనము ఈ యొక్క మానవ జన్మ ఎత్తాం, మన కర్మ మనకి ముగించుకోవాలా, కర్మక్షయం చేసుకోవాలా. మనం వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ మిగతా నలుగురికి చక్కగా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి వేదము, ధర్మరహస్యాలు, గురుతత్వం చెప్తే వాళ్ళు కూడా పరశువేది ఏ విధంగా అయితే అయస్కాంతాలని పట్టుకుని బంగారాన్ని చేసేస్తుందో, అలాగే ఈ యొక్క ఏమని చెప్పాడు జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు, సాధూనాం దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం భాషణం కోటితీర్థం వందనం మోక్షదాయకం అన్నారు. అలాగే సత్సంగత్యే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అన్నారు. అంటే సద్గురు మంచి వాళ్ళతో తిరిగితే, స సత్పురుషులతో తిరిగితే మనకి డిటాచ్మెంట్ వస్తుంది. ఆ డిటాచ్మెంట్ నుంచి, నిస్సంగత్వం నుంచి నిర్మోహత్వం, దేని మీద ఆసక్తి రాదు. అది కావాలా, ఈ బిల్డింగ్లు కావాలా, ఎన్ని కోట్లు కావాలా, ఇది రాదు. కావలసినంత దేవుడే అలాగే ఇస్తాడు. నిర్మోహత్వే నిశ్చలతత్వం, అక్కడి నుంచి స్టెబిలిటీ వస్తుంది. ఆ స్టెబిలిటీ నుంచి నిశ్చలతత్వే జీవన్ముక్తి, నువ్వు మోక్షం వస్తుంది. ఇదే పరమార్థం. వేదాలు చదువుకుని మాకు కీర్తి ప్రతిష్టలు రావాలా, కంకణాలు వేయాలా, కిరీటాలు కట్టాలా, నో నో యూజ్ అనమాట. అది పరమార్థం ఉండాలి నాయన అని చెప్పారు. ఇది సమదర్శనమే పండిత లక్షణం అవ్వాలి నాయన. నిజానికి వేదాలు సంపూర్ణంగా తెలుసుకున్న వారు ఇంతవరకు లేరు చరిత్రలో. కానీ మేము నాలుగు మేము నాలుగు వేదాలు చదివేసాం, మేము నాలుగు వేదాలు అర్థం చేసేసుకున్నాం, వేద పండితులమేకంగా సాంగోపాంగంగా అని చెప్పుకునేటటువంటి వాళ్ళు ఇప్పుడు మనం చూస్తున్నాం. వాళ్ళని చూసి నవ్వుకోవాలి మనం.
కాబట్టి వేదము, వేదాలు ఏం చెప్పినాయో తెలుసా అండి? వేదము ఆంత్యరహితము, అపారము. దానిని పూర్తిగా తెలుసుకోవడం బ్రహ్మదేవుడికే అసాధ్యం కాలేదు, అసాధ్యం అన్నారు. మరి అటువంటి వేదాలు ఏమైనాయో తెలుసా మీకు? ఈ యొక్క బ్రహ్మదేవుడి గురించి వర్ణించగలిగినాయి, విష్ణువు గురించి వర్ణించగలిగినాయి, మహేశ్వరుడి గురించి విడిగా వర్ణించగలిగినాయి. ఈ ముగ్గురు కలిసినటువంటి దత్తాత్రేయ స్వరూపం గురించి వేదాలను అడిగితే మౌనం వహించాయి, వర్ణించలేక. అంటే వేదాలు విడివిడిగా ఉన్నప్పుడు ఈ ముగ్గురిని వివరించేసినాయి, కానీ ముగ్గురు కలిసినటువంటి స్వరూపం వచ్చేసరికి మౌనం అయిపోయినాయి. అందువలన దత్తాత్రేయుడు అంటే అంత పవర్ అన్నమాట. పవర్ అంటే మనం అనుకునే పవర్ కాదు. ఈ విగ్రహంలో పవర్ ఉందండి, మనకి ఇదైపోతుందండి, అదైపోతుంది కాబట్టి అది కాదు. అంత మహిమ కలిగినటువంటి ఆ జగన్నాథుడు శరణు వేడితేనే మనల్ని అనుగ్రహిస్తాడు. ఆయన మనం ఎంత దుష్టులమైనా, ఎన్ని కర్మలు చేసినా, ఎన్ని చెడ్డ పనులు చేసినా స్వామి అని మనం మన మాస్టర్ అనమాట. ఆయన ఆయన అడగగానే ఆయన కమండలం పట్టుకుని మనల్ని అనుగ్రహించడం కోసం ఒక దండం పట్టుకుని భువన త్రి త్రి పద్నాలుగు భువన బండాలకు నాయకుడైనటువంటి అధినాయకుడైనటువంటి ఆయన డైరెక్ట్ మన మాస్టర్ లాగా మనకు వచ్చాడు, అందుబాటులోకి వచ్చేసారు. కాబట్టి ఈ వేదాల ఎంత గొప్పవో గురువుగారు నరసింహ సరస్వతి స్వాములు వారు చెప్తున్నారు. పూర్వము భరద్వాజ మహర్షి ఉన్నాడు కదా, మనందరికీ తెలుసు. ఆయన వేదాలు మొత్తం సంపూర్ణంగా నేను అధ్యయనం చేయాలి అనుకున్నాడు. అనుకుని ఏం చేశాడు? బ్రహ్మచర్యం అవలంబించాడు. అవలంబించి బ్రహ్మదేవుని వరంతో మూడు సార్లు దీర్ఘాయుష్దాయాన్ని పొందాడు. మొత్తం ఒక ఐదు వేల సంవత్సరాల ఎక్స్టెన్షన్ అడిగాడు. బ్రహ్మదేవుడు ఇచ్చేసాడు, గ్రాంటెడ్ అన్నాడు. అలా మూడు సార్లు ఎందుకు తీసుకున్నాడు? నాలుగు యుగాలు ఐదు వేల సార్లు పునరావృతమైతే ఎంత తీసేసుకున్నాడంటే, నాలుగు యుగాలు కదా మనకి, కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, ఇలా నాలుగు యుగాలు ఐదు వేల సార్లు జరగాల. అప్పుడు అలా పునరావృతమైతే బ్రహ్మదేవుడికి ఒక పగలన్నమాట. అదొక పగలు, బ్రహ్మదేవుడికి ఒక డే టైం అయింది మనకి, ఉదయం ఆరు నుంచి సాయంత్రం ఆరు అయినట్టు. అలాంటిది మరి పూర్వం భరద్వాజ మహర్షి ఏం చేశాడు? బ్రహ్మచర్యంతో మూడు బ్రహ్మ దివసాలు, అంటే మూడు బ్రహ్మ రోజులు, బ్రహ్మకు బ్రహ్మకు రోజు అవ్వాలి, ఒక పగలే అయ్యింది కదా. అలాంటి మళ్ళీ ఇంకొక ఐదు వే ఈ యొక్క ఐదు వేల సార్లు నాలుగు యుగాలు పునరావృతం అయితే నైట్ అవుతుంది. అలాంటిది బ్రహ్మదేవుడికి ఒక రోజు అవుతుంది. అలా మూడు సార్లు అయితే బ్రహ్మదేవుడు మూడు రో మూడు రివస మూడు రోజులు. అలాంటిది భరద్వాజ మహర్షి అలాంటి మూడు రోజులు గురువు వద్ద వేదం నేర్చుకోవడానికి సరిపోక తపస్సు చేశాడు. తపస్సు చేస్తే అప్పుడు బ్రహ్మ ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమై వేదం పూర్తిగా నాకే తెలియదు, చూసారా బ్రహ్మదేవుడికి ఎంత వినయం, నాకే తెలియదు నాయన బ్రహ్మదేవుడు అని చెప్పి, నువ్వు ఏమో వే నీకు వేదరాశిని చూపిస్తానుండు, నువ్వు నేర్చుకున్నావు కదా అని చెప్పి చూడు అని చెప్పేసి చూపించాడు. ఇలా అది ఎలా ఉందండి? కోటి సూర్యుల కాంతితో వెలిగిపోతున్నటువంటి మేరు పర్వతాల లాంటి అపారమైనటువంటి వేదరాశులు ఉన్నాయి అక్కడ. దాన్ని చూపించాడు. భరద్వాజుడు చూసి భయపడ్డాడు, బాబోయ్ అయ్యో నేను ఎంతకాలం పఠిస్తే వేదం అంతా కలిసి ఇందులో ఒక పిడికిడైనా కూడా లేదే అని చెప్పి, అప్పుడు వేదమంతా అధ్యయనం చేయడం ఎన్ని కల్పాలకైనా సాధ్యమవుతుందా, ఎన్ని కల్పాలైనా సరే మనం తెలుసుకోలేం వేదంలో అని చెప్పి తలచి, నాకు అవసరమైంది స్వామి, మీరే నిర్ణయించి నాకు ప్రసాదించండి అన్నాడు. ఇది రావాలన్నమాట, మంచి కోరిక ఇది. స్వామి గురుదేవా మీకు నాకు ఏది మంచిదో నాకు అది చెయ్యండి అని అడిగితే మనకి ఏ కష్టాలు రావు. మనమేమంటాం, నోనో స్వామి నాకు ఆ అమ్మాయితోనే పెళ్ళి అవ్వాలా, నోనో స్వామి నేను ఈ సైటే కొనాలా, పక్కన ఇంకా వేరే సైట్ నాకు వేరే ఏరియాలో వద్దు, ఇలా కండిషన్స్ పెడితే ఆ యూనివర్సిటీలోనే నాకు సీటు కావాలా, వేరే యూనివర్సిటీలో నో అంటే కుదరదు. కాబట్టి అందుకనే పరబుద్ధి భయానక స్వబుద్ధి ఉపయోగకారిణి గురుబుద్ధి విశేషత. గురుబుద్ధితో విశేషంగా ఉంటుంది మీకు. పరవు ఇతరుల యొక్క మన పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు సలహాలు తీసుకుంటే పరబుద్ధి భయానక పోతాం మనం. అట్లీస్ట్ కనీసం మన స్వబుద్ధితో మనం చేసుకుంటే ఉపయోగకారిణి, కొంతవరకన్నా ఉపయోగం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా మీరే నిర్ణయించి నాకు ఇవ్వండి అని అడగాల. అప్పుడు బ్రహ్మదేవుడు ఏం చేశాడు, అనంతమైనటువంటి ఆ వేదరాశి నుంచి మూడు పిడికిళ్ళు తీశాడు. తీసి అతనికి ప్రసాదించి ఇదంతా అధ్యయనం చేసేంతవరకు నువ్వు జీవించుగాక అని చెప్పో అన్నాడు. ఈ మూడు పిడికిళ్ళు నేర్చుకుని వెళ్ళిపో అన్నాడు అని వరమిచ్చాడు. కానీ ఆ మూడు పిడికిళ్ళ వేదము అధ్యయనం చేయడమే అతనికి ఎంతవరకు పూర్తి అవ్వలేదు ఇప్పుడు భరద్వాజ మహర్షికి ఇప్పుడు కూడా. కాబట్టి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే ఏం చేశాడండి, బాదరాయణుడిగా అవతరించాడు. అంటే వ్యాసుడిగా, వేదవ్యాసుడిగా అవతరించి వేదాన్ని నాలుగు భాగాలుగా చేసి వాటిని ఏం చేశాడు, నలుగురు శిష్యులుగా చెప్పాడు. ఒకడు పైలుడు, రెండోది వైశంపాయనుడు, మూడు జైమిని, నాలుగోవాడు సుమంతుడు అనేటటువంటి శిష్యులకి ఒక్కొక్క వేదం చొప్పున ఆయన చెప్పాడనమాట. వాళ్ళంతా కూడా ఈ కల్పం అయ్యేంత వరకు కూడా అభ్యసించి కూడా వాటిని పూర్తిగా తెలుసుకోలేకపోయారు. వాళ్ళకు కూడా తెలియలేదనమాట. మొత్తం కల్పాంతం వరకు చదువుతూనే ఉన్నారు. అటువంటప్పుడు అల్పాయుష్కులైనటువంటి మీరు నాలుగు వేదాలను సంపూర్ణంగా అధ్యయనం చేశామనుకోవడం ఎంత తెలివి తక్కువయ్యా కుపండితులారా అని చెప్పేసి గురుదేవులైనటువంటి నరసింహ సరస్వతి స్వాముల వారు ఆ పండితులనిద్దరిని అడిగారు.
వేదమంతా నేర్వగలగడం ఏ ఒక్కరికి సాధ్యం కాదు. కాబట్టే వ్యాసుడు ఏం చేశాడు? నాలుగు విభాగాలుగా విభజించాడు. ఋగ్వేదాన్ని పైలుడనేటటువంటి శిష్యుడికి బోధించాడు. దాన్ని ధ్యానించడానికై దాని గురించి ఇలా చెప్పాడు. ఋగ్వేదానికి ఉపవేదం ఆయుర్వేదం, ఆత్రేయస గోత్రం గాయత్రి ఛందస్సు. ఋగ్వేదానికి అధిదేవత బ్రహ్మ, ఎర్రని వర్ణము, తామరేకులు వంటి కళ్ళు కలిగి సుస్పష్టమైనటువంటి కంఠము, గిరజాల జుట్టు, వంక మీసము కలిగి రెండు మూరల పొడవైనటువంటి దేహము కలిగి ఉంటాడు వేద పురుషుడు, ఋగ్వేద పురుషుడు. నీవు ఆ రూపాన్ని ధ్యానించు. దాంట్లో దీనిలో చర్చ, శ్రావకము, చర్చ చర్చకము, శ్రవణీయ సారము, క్రమ క్రమసా క్రమపారము, జట, రథక్రమము, దండక్రమము అనే నాలుగు భాగాలు ఉన్నాయి. ఆ క్రమం ప్రకారమే దాన్ని పారాయణ చేయాలి. ఈ వేదానికి అశ్వలాయని, సాంఖ్యాయని, శాకల, భాష్కల, మాండుకేయులు అనేటటువంటి ఐదు శాఖలున్నాయి. వాటిని ఆనాడు వేదవ్యాసుడు పైలుడికి చెప్పాడు. కానీ ఈనాడు వాటిని సంపూర్ణంగా చదివిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు అన్నాడు. తర్వాత ఏం చేశాడు వేదమహర్షి? మొదటిది ఋగ్వేదం అయిపోయింది. తన రెండవ శిష్యుడైనటువంటి వైశంపాయనుడికి ఋగ్వేదం చెప్పాడు. దాని లక్షణాలు ఇలా చెప్పారు. యజుర్వేదానికి ఉపవేదము ధనుర్వేదం, భారద్వాజస గోత్రము, త్రిష్టుప్ ఛందస్సు, దీనికి రుద్రుడు అధిదేవత. సన్నగా ఉండి చేతిలో కపాలం ధరించి సుమారు ఐదు మూరల పొడవున్నటువంటి తామ్రవర్ణ శరీరం కలిగి ఉంటాడు. దీనికి గల ఎనభై ఐదు శాఖల్లో ఇప్పుడు పద్దెనిమిది మాత్రమే మనకి మిగిలి ఉన్నాయి. యజుర్వేదం యజ్ఞ విధానాన్ని విశేషించి వివరిస్తుంది. తర్వాత మంత్ర బ్రాహ్మణ సంహిత అనేది దీనికి మూలం. ప్రతిపదము, అనుపదము, ఛందస్సు, భాష, ధర్మము, మీమాంసము, న్యాయము, తర్కము అనేటటువంటి ఎనిమిది దీనికి ఉప అంగాలు. శిక్ష, కల్పము, వ్యాకరణము, నిరుక్తము, ఛందస్సు, జ్యోతిషము అనే మొత్తం ఆరు అంగాలు దీనికి ఉన్నాయి. ఇంత విస్తారమైనటువంటి ఈ యజుర్వేదాన్ని వైశంపాయనుకి వివరించి చెప్పి వేదవ్యాసుడు మూడవ శిష్యుడైనటువంటి జైమినికి సామవేదాన్ని ఇలా వివరిస్తాడు. దీనికి ఉపవేదము గంధర్వము, విష్ణువు అధిదేవత, జగతీ ఛందస్సు, కాశ్యపస గోత్రము. దీని ధ్యేయమూర్తి మెడలో పూలదండ, మొలకు తెల్లని వస్త్రము, చర్మము, దండము ధరించి ఆరు మూలల పొడవు ఉండి కలిగి ఉంటాడు. ఆయన శరీర ఛాయ తెలుపు, శమము, దమము మొదలైనటువంటి దైవీ సంపద గలవాడు. సామవేదానికి వెయ్యి శాఖలున్నాయి. ఇట్టి సామవేదాన్ని పూర్తిగా పఠించినటువంటి వాళ్ళు ఎవ్వరూ లేరు.
వ్యాస మహర్షి సుమంతుడనేటటువంటి శిష్యుడికి అధర్వణ వేదం చెప్పి దీనికి అస్త్రరూపము ఉపవేదము, గోత్రము బైజానకము, ఇంద్రుడు అధిదేవత, త్రిష్ణుప్ ఛందస్సు, అధర్వణ వేదపురుషుడు తీక్ష్ణమైనటువంటి ఆకారాన్ని నల్లని వర్ణాన్ని కలిగినటువంటి కామరూపుడు, ఏకపత్ని వ్రతుడు, ఏడు మూరల పొడవు. ఈ వేదానికి తొమ్మిది శాఖలు ఐదు కల్పాలు ఉన్నాయి. పూర్వం అన్ని వేదాలను సాంగోపాంగంగా నేర్వగల యోగ్యత గల వర్ణాశ్రమాచారులు ఎంతమందో, నిరతులు ఎంతోమందో భరతభూమిలో ఉన్నారు. కాబట్టి వేదాలన్నీ కూడా అందుకే నిలవగలిగి ఉన్నాయి. ఈ కలియుగంలో బ్రాహ్మణులు కర్మభ్రష్టులవుతున్నారు. కాబట్టి ఈ మంత్రాలలో శక్తి లోపిస్తుంది. పూర్వం బ్రాహ్మణుల్లో ఏముండేది? దేవత్వము, మహత్తు ఉండేవి. అందుకే వారిని భూసురులు అనేటటువంటి వారు. రాజుగారు కూడా ఈ బ్రాహ్మణులనే సేవిస్తూ ఉండేవారు. వారు ఎంత ధనం ఇస్తానన్నా సరే లెక్క చేయకుండా, భోగాల పట్ల ఆసక్తి లేకుండా నిర్లిప్తగా ఉండేవారు. వేదాధ్యయన బలం వలన త్రిమూర్తులు కూడా వారికి అధీనులై ఉండేవారు. ఇంద్రాది దేవతలు కూడా వారిని సేవిస్తూ ఉండేవారు. మాట మాత్రం చేత గడ్డి పరకని మేరుపర్వతంగాను, అలాగే మేరుపర్వతాన్ని గడ్డి పరకగాను మార్చేసేయగలిగే శక్తి ఉండేది వాళ్ళకి. జగత్తంతా కూడా దేవతలకి అధీనం, దేవతలందరూ మంత్రాధీనులు, మంత్రాలన్నీ బ్రాహ్మణాధీనంలో ఉండాయి. ఏమన్నారు? మ మంత్రం దైవం మంత్రాధీనం, మంత్రం గుర్వాధీనం, బ్రాహ్మణాధీనం అన్నారు. మంత్రాలన్నీ కూడా ఎవరి అధీనంలో ఉంటాయి? గురువు అధీనంలో ఉంటాయి, బ్రాహ్మణుల అధీనంలో ఉంటాయి. ఆ దైవం ఎవరి అధీనంలో ఉంటుంది? బ్రాహ్మణుడు అధీనంలో ఉంటుంది, గురువు అధీనంలో ఉంటాడు. అది కాబట్టి మంత్రాలన్నీ కూడా బ్రాహ్మణుల అధీనంలో ఉండేవి. వారిని విష్ణువు కూడా పూజించేవాడు. కాబట్టి ఈ కలియుగంలో బ్రాహ్మణులు ధనాశతో హీనులకు లొంగిపోయి మ్లేచ్ఛుల ఎదట కూడా వేదం చదువుతున్నారు. అట్టి వారి ముఖమైనా కూడా చూడకూడదు. అటువంటప్పుడు మీరు వేదవేత్తలని చెప్పి విర్రవీగుతూ ఈ బ్రాహ్మణులందరినీ ఈ విధంగా అవమానించడం వలన మీకు ఒరిగేదేమిటి? మీకు ఇలాంటి దుస్సంకల్పాల్ని ప్రేరేపించింది ఎవరు? మిమ్మల్ని మీరు పొగుడుకొని జయపత్రాలు పోగు చేసుకోవడమే కాకుండా త్రివిక్రమునికి కూడా జయపత్రాన్ని ఇవ్వమంటున్నారే మీరు, త్రివిక్రమ భారతిని కూడా ఇవ్వమంటున్నారు మీరు. ఇలాంటి దురహంకారంతో లేనిపోని కష్టాలు కొని తెచ్చుకోవద్దు. ఇకనైనా నా మాట వినండి, మీరు వెళ్ళండి అని అంటాడు. కానీ ఆ మూర్ఖులు మాత్రం తమ పట్టు వదలకుండా వాళ్ళు ఏమంటారు? వాదమైనా చేయండి, జయపత్రాలన్నా మాకు ఇచ్చి పంపండి అని కోరతారు. ఈ విధంగా ఈ అధ్యాయం సమాప్తమవుతుంది. జయ గురుదత్త.